హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజైతే కొన్ని జిల్లాల రైతులకైతే రైతు బంధు డబ్బులు పడుతున్నట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. ఇంకా మీకు గనక రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం ఈ వీడియోని అయితే మిస్ కాకుండా చూడండి. నేనైతే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. అలాగే 5 ఎకరాలు 10 ఎకరాలు రైతులు ఉన్నారు కదా, వాళ్ళు కూడా చాలామంది అడుగుతున్నారు మాకు ఎప్పుడు పడతాయని. వాళ్ళకు కూడా నేనైతే క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చెప్తాను. మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకి రైతు బంధు డబ్బులు అయితే 2 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే జమ అవడం అయితే జరుగుతుంది 3 రోజుల నుంచి. సో ఈ రోజు కూడా కొంతమంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటి వరకు 40 లక్షల రైతులకైతే వాళ్ళ ఖాతాలలో జమ అయితే అవ్వడం జరిగింది. ఇంకా 25 లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. సో వాళ్ళకు కూడా ఈ రైతు బంధు డబ్బులు అయితే ఈ 2-3 రోజుల్లో జమ అవుతాయి. ఇంకా ఎవరికైతే రైతు బంధు డబ్బులు జమ కాలేదో వాళ్ళకైతే మనకి సంక్రాంతి లోపు కూడా జమ చేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఎకరం లోపు ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే వేయడం జరిగింది. సో 2 ఎకరాలు ఉన్న రైతులకి అంటే 1 నుంచి 2 ఎకరాలు ఉన్న రైతులకైతే మనకు మొన్న సోమవారం నుంచి అయితే వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, రైతు బంధు నిధులు అయితే డబ్బులు అయితే 27 లక్షల ఖాతాలలో ఇప్పటికైతే జమ అయ్యాయి. మనకి ఈ 3 రోజుల పేరు మీద ఒక 15 లక్షల మంది ఖాతాలలో కూడా జమ అయినట్లుగా తెలుస్తుంది. రేపు ఎల్లుండిలో 2 లక్షలు ఉన్న రైతులది పూర్తి స్థాయిలో అయిపోయిన తర్వాత మనకి మిగిలిన రైతులు ఉంటారు కదా, మనకు మొత్తం 65 లక్షల మంది రైతులు అయితే ఉన్నారు అర్హులు. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ 60 లక్షల మంది ఖాతాలలో అయితే ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయాలని చూస్తుంది. ఈ 65 లక్షలు ఉన్నారు కదా, ఈ 65 లక్షలలో 40 లక్షల మంది ఖాతాలలో అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ కావడం జరిగింది. మిగిలిన వాళ్ళకి సంక్రాంతి వరకు అయితే వేస్తామని కూడా చెప్పారు. మనకు ప్రస్తుతానికి 2 ఎకరాల లోపు అయిపోయిన తర్వాత మిగిలిన రైతులు ఉంటారు కదా, మిగిలిన వాళ్ళు 20 లక్షలు ఉంటారు కదా, ఆ 20 లక్షల మంది రైతులకైతే మనకు సంక్రాంతి వరకు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే జమ అవుతాయి. మీకు గనక 2 ఎకరాల్లో భూమి ఉండి అంటే 1 నుంచి 2 ఎకరాల్లో భూమి ఉండి ఇంకా రైతు బంధు డబ్బులు పడకపోతే కింద కామెంట్ అయితే చేయండి. సో మీ జిల్లా పేరు అలాగే మీకు ఎంత భూమి ఉందనేది కూడా కింద కామెంట్లో తెలియజేయండి. మనకు ప్రస్తుతం అయితే 2 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి డబ్బులు వేస్తున్నామని కూడా మనకి డిప్యూటీ ముఖ్యమంత్రి గారే చెప్పడం జరిగింది. వచ్చే వర్షాకాలం నుంచి కూడా మనకు రైతు భరోసా అయితే మనకి టైంకి ఇస్తామని కూడా చెప్తున్నారు. కౌలు రైతులకు కూడా 12,000 ఇస్తామని చెప్పారు కదా, వాళ్ళకు కూడా 12,000 అయితే వచ్చే సీజన్ నుంచి అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే ఇంకా ఎవరైతే ప్రజాపాలనలో దరఖాస్తులు ఇచ్చుకోలేదు అంటే రైతు బంధు కూడా మీరైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఎవరైతే అప్లై చేయలేదో వాళ్ళైతే ఎంఆర్ఓ ఆఫీస్లో అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో అప్లై చేయని వాళ్ళు అప్లై చేయండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.